యద్దనపూడి సులోచన గారు రచించిన రాధాకృష్ణ పార్ట్ టూ. మీరు కనుక నా ప్రీవియస్ పార్ట్స్ చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేసేసేయండి. స్కూలు గంట టంగు టంగున వినిపించింది. తాటాకుల పాకగా ఉన్న ఆ చిన్న స్కూలులో ఆరవ తరగతి అని బోర్డు సూచిస్తున్న ఆ క్లాసులో విద్యార్థుల గొడవతో రణగుణ ధ్వనిగా ఉంది. పంతులు గారు ఇంకా రాని ఆ క్లాసు సంతలా ఉంది. కొంతమంది కొట్టుకుంటున్నారు, కొంతమంది పుస్తకాలతో బంతి ఆట ఆడుతున్నారు, ఒకరిద్దరు రాగాలు తీసి పాటలు పాడుతున్నారు. ఇంతలో కిర్రు చెప్పుల శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినగానే గొడవ చేస్తున్న పిల్లలందరూ పిల్లుల్లా అయిపోయి ఎవరి చోటుల్లో వాళ్ళు బుద్ధిమంతుల్లా కూర్చున్నారు. పంచె కట్టుకొని నల్లటి కోటు వేసుకుని చేతిలో బెత్తంతో చంకలో గొడుగు పట్టుకున్న పంతులు గారు లోపలికి వచ్చాడు. ఆయనకి లోపలికి రాగానే ముక్కు మీదకి జారుతున్న కళ్ళద్దాలని పైకి తోసుకుంటూ క్లాసులో అతి నిశ్శబ్దంగా కూర్చున్న పిల్లలందరినీ ఒక్కసారి తీక్షణంగా చూశాడు. ఒక కుర్రాడు గోళ్ళు కొరుకుతూ కనిపించాడు. ఒరేయ్, గోళ్ళు కొరకద్దని నీకెన్నిసార్లు చెప్పాను అంటూ వీపు మీద రెండు వాయించాడు. వాయిస్తేనే ఏం మీ దొడ్లో కాసిన సొరకాయలన్నీ మీరే తినాలా, మాకొకటి పంపకూడదు అంటూ ఇంకో రెండు తగిలించాడు. అక్కడ నుంచి రాబోతుండగా ఎడమవైపు బెంచి మీద కూర్చున్న మరో కుర్రాడిని చూసి ఆగారు. ఏరా, జుట్టట్లా ముళ్ళ పొదల్లా పెట్టుకొని స్కూల్కి రావద్దని చెప్పానా అంటూ గబగబా నాలుగు బెత్తం దెబ్బలు వేశాడు. ఆ కుర్రాడు ఏడుస్తూ, ఇంట్లో కొబ్బరి నూనె లేదండి అన్నాడు. నోరు మూసుకో, మాట్లాడవంటే మళ్ళీ తగులుతాయి. కొబ్బరి నూనె లేకపోతే ఇంకేదైనా నూనె పూసుకొని రావాలి. ఆ అబ్బాయి నోరు మూసుకున్నాడు. మళ్ళీ ఏం మాట్లాడలేదు. పంతులు గారి చూపులు ఆ పక్క కుర్రాడి మీద పడ్డాయి. వెంటనే చెవి పట్టుకొని ఆ అబ్బాయిని కుందేలు పిల్లని లేపినట్టుగా పైకి లాగాడు. ఏరా సీనిగా, మీ ఆవు ఈనగానే జున్ను పాలు తెమ్మని చెప్పానుగా, నువ్వు తేలేదెందుకు? మర్చిపోయానండి అన్నాడు బిక్కముఖంతో. మర్చిపోతావురా, నీకు పాఠాలే గుర్తుండవు, ఇక పంతులెక్కడ గుర్తుంటారు? మీ నాయన మాత్రం మా సీనుగాడు కాస్త చదివేలా చూడండి అంటూ బజారులో కనిపించినప్పుడల్లా కాకిగోల పెడుతూ ఉంటాడు. పంతులు పాఠాలు తేరగా చెప్పాలరా మీకు అంటూ చేతులు తిప్పాడు.
శీను మాట్లాడలేదు. ఆయనకి శీను పక్కన చోటు ఖాళీగా కనిపించింది. కిష్టిగాడు ఈ పూట కూడా స్కూలుకి రాలేదా అన్నాడు. ఎవరూ జవాబు చెప్పలేదు. ఎందుకొస్తాడు? వాడికి తోటల్లో దొడ్డల్లో ఉన్న పని తెమల్దు. అందరూ అందరే నా ప్రాణానికి కోతి వెధవలు. ఒక్కడికి చదువుకుందామని ధ్యాసే లేదు కదా. నన్ను ఉద్ధరించడానికి వచ్చినట్టు వస్తారు. పంతులు గారు డ్రాయర్ దగ్గరకు వెళ్ళారు. లెక్కలు హోంవర్క్ ఎవరెవరు చేశారో పట్రండి అన్నాడు. ఆడపిల్లలు వరుసలో ముద్దబంతి పువ్వుల్లా బొద్దుగా పచ్చగా ఉండి జడకి కుప్పెలు వేసుకుని చెవులకి జూకాలు పెట్టుకుని జరీ అంచు పరికిని జాకెట్ ధరించిన ఒక ఎనిమిది సంవత్సరాల అమ్మాయి పుస్తకం తీసుకొచ్చి పంతులు గారి ముందు పెట్టింది. అదమ్మా, కిష్టిగాడు స్కూలుకి ఎందుకు రాలేదు అని అడిగాడాయన. ఏమో తెలీదండి అంది. ఇడిగో నేను లాక్కుని వచ్చాను పంతులు గారు అంటూ గుమ్మంలో నుంచి లావు మీసాలున్న ఒక ఆసామి లోపలకు వచ్చాడు. అతని భుజం మీద పన్నెండు సంవత్సరాల కుర్రాడు ఉన్నాడు. అతని కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయి. ఆ మీసాల ఆసామి ఆ కుర్రాడిని భుజం మీద నుంచి గడ్డిమోపు దింపినట్టుగా దింపాడు. పంతులు గారు ఆ కుర్రాడిని మిర్రి మిర్రి చూశారు. కుర్రాడు బుద్ధిమంతుడిలా ఎంతో అణుకువగా భక్తి శ్రద్ధలతో చూస్తూ నిలబడ్డాడు. పంతులు గారు మీసాల ఆసామిని ఉద్దేశించి అన్నారు, రంగయ్య, లాభం లేదయ్యా, మీ కిష్టిగాడికి చదువు రాదు. కానీ నా మాట విని నీతో పొలం తీసుకుపోయి ఆ నాగలికి ఒక ఎద్దును విప్పి వీడిని కట్టు, అప్పుడు కాని వీడికి కుదురు రాదు. అమ్మమ్మ, ఇప్పుడే తమరు అలా అనకండి పంతులు గారు, కాస్త ఈ ఒక్క సంవత్సరం చూడండి అంటూ పై తువ్వాలు తీసి అందులో మూటగట్టి ఉన్న తేగలు తీసి ఆయన ముందు ఉంచాడు. తేగలు చూడగానే పంతులుగారి ముఖం పరమానందభరితం అయ్యింది. పిల్లల దృష్టి అట్టేసేపు వాటి మీద పడకుండా గబాల్న తీసి డ్రాయర్లో దాచి సొరుగు మూశాడు. రంగయ్య బాధగా చెప్పాడు. నాకున్నది వీడొక్కడు. నాకెట్టాగూ చదువులేదు. కాస్త వీడైనా ఒక్క అక్షరం ముక్క నేర్చుకుంటాడేమోనని నా ఆశ పంతులుగారు. నేనెట్టాగో పై ఊళ్ళు పంపి పెద్ద చదువులు చదివించలేను. ఇక్కడ తమరికి వచ్చినంత వరకైనా చెబితే. రంగయ్య కొడుకు చేతులకి కాళ్ళకి కట్లు ఊడదీశాడు. నేను చెబుతానయ్యా, వాడు చదివి ఏడవద్దు. ఇదిగో నువ్వు ముందు వాడి చేత ఆ బిల్లం గోడు ఆట మానిపించు. అది మానిపిస్తే నేనెంతైనా చదువు చెబుతాను. అట్టాగే పంతులు గారు. ఒరేయ్, ఈ పూట నుంచి నీ చేతిలో ఆ బిల్లంగోడు కర్ర చూశాను, ఒళ్ళు చీరుస్తాను, జాగ్రత్త. కొడుకు వైపు చూసి హూంకరించాడు. కృష్ణ ఇక ఆడనన్నట్టు తలూపాడు.
వెళ్తాను పంతులు గారు, కాస్త తమరు వాడిని కనిపెట్టి ఉండండి అన్నాడు రంగయ్య. అట్టాగేలేవయ్యా, ఇలాంటి కోతి వెధవల్ని చాలామందిని చూశాను. నేను తలుచుకుంటే వాళ్ళకి సింహ స్వప్నమై చదివిస్తాను. కృష్ణుడి చదువు భారం నా మీద ఉంచేయి అన్నాడు. మీ దయ రంగయ్య కృతజ్ఞతగా అని వెళ్ళాడు. రంగయ్య వెళ్ళగానే పంతులు గారు కృష్ణ దగ్గరికి బెత్తం పుచ్చుకొని వచ్చారు. ఏరా, స్కూలుకి వెళ్ళమంటే వెళ్ళకుండా చెరువులో ఈతలు కొడుతూ మీ నాన్నకి వెళ్ళానని చెబుతావు కదూ? ఊళ్ళో ఎవరి జామ చెట్టుకి కాయలుంటే నీ కాళ్ళు అట్టే పోతాయి అవునా? నిన్న మా దొడ్లో జామకాయలన్నీ కోసింది కాకుండా దెయ్యంలా చప్పుడు చేసి నా భార్యని భయపెట్టిస్తావు అంటూ కృష్ణ వీపు మీద బాగా బెత్తంతో వడ్డించాడు. క్లాసంతా కిక్కురుమనకుండా కూర్చున్నారు. కృష్ణని పంతులుగారు కొడుతుంటే రాధ కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. కానీ కృష్ణ ఆ దెబ్బలు పకోడీలు తిన్నంత సుఖంగా భరించాడు. అతని కంట్లో తడి కూడా లేదు. వెళ్ళి తన చోట్లో కూర్చోబోతుంటే పంతులు గారు గద్దిస్తూ పిలిచారు. ఆగు, నువ్వు ఈ రోజంతా నిలబడే ఉండాలి, కూర్చోవటానికి వీల్లేదు అని హూంకరించాడు. కృష్ణ నిలబడే పాఠ్యపుస్తకం తెరిచాడు. పంతులు గారు తెలుగు పాఠం చెప్పడం ప్రారంభించాడు. అందరూ ఆయన వైపు భయభక్తులతో చూస్తూ వింటున్నారు. పుస్తకంలోకి శ్రద్ధగా చూస్తున్న రాధ ఒళ్ళోకి టక్కుమని ఏదో పడింది. చూస్తే జామకాయ. రాధ కృష్ణ వైపు చూసింది. కృష్ణ నవ్వి తినమన్నట్టు చూశాడు. పంతులుగారి వైపు భయంగా చూపించింది. ఆ ఆయనేం చేస్తాడులే అన్నట్టు చూశాడు. తను జామకాయ తింటున్న విధం చూపించాడు. పంతులుగారు తలెత్తి చూసినప్పుడు నోరు కదపకుండా నిలబడి ఆయన పుస్తకంలోకి తలదించగానే నములుతున్నాడు. కొద్దిసేపయింది. కృష్ణ మెల్లగా జోబిలో నుంచి చచ్చిపోయిన తేలును తీసి పక్క కుర్రాడి కాలు మీద ఉంచాడు. పాఠం శ్రద్ధగా తదేకంగా వింటున్న ఆ కుర్రాడు ఎందుకో కాలు మీద గోక్కోబోయి అక్కడ తేలు చూడగానే గావుకేక పెట్టి లేచాడు. అమ్మోయ్ బాబోయ్, తేలు తేలు అని క్లాస్ అంతా గంతులు వేయసాగాడు. మిగతా పిల్లలు కూడా ఎక్కడెక్కడా అంటూ పాఠం వినడం మానేసి అటూ ఇటూ పరుగెత్తసాగారు. తేలా ఎక్కడ్రా వెధవ పీనుగుల్లారా పంతులు గారు కేకలు పెట్టారు. ఆయనకి కూడా తేలంటే భయమే. అందరూ తేలుని చూడడానికి గుమిగూడారు. ఈ లోపల కృష్ణ పంతులుగారి కుర్చీ దగ్గరకు వచ్చాడు. అది ఒక కాలు అవుడుగా ఉన్న కుంటి కుర్చీ. కృష్ణ ఆ కాలు సాంతం ఊడబీకి పై పైన ఆ కుర్చీ దానికి ఆనించి పంతులుగారు పిల్లలు తేలుని వెతికే ప్రయత్నంలో ఉండగా బయటికి జారుకున్నాడు.
క్రింద పడి ఉన్నది చచ్చిన తేలు అని పంతులు గారు గ్రహించేసరికి పావుగంట పట్టింది. చచ్చిపోయిన తేలుని ఆయన నాలుగు దెబ్బలు కొట్టి తనే చంపినట్టు ఫోజు పెట్టి తీసుకెళ్లి బయట పారేసి వచ్చారు. పిల్లలందరూ యథాస్థానంలో కూర్చున్నారు. కృష్ణ చోటు ఖాళీగా ఉంది. కిష్టిగాడు పారిపోయాడన్నమాట. రేపు రాని వాడి ఒళ్ళు చీరేస్తాను అంటూ కూర్చోబోయిన ఆయన అమ్మో అంటూ డామున వెల్లకిలా పడ్డాడు. పిల్లలందరూ పంతులు గారు వేసిన పిల్లి మొగ్గ చూసి గొల్లున నవ్వారు. నవ్వుతారేమర్రా పక్షి వెధవల్లారా, వచ్చి లేవదీయండి అరిచాడు. ఇద్దరు పిల్లలు వచ్చి లేవదీశారు. ఆయన నడుం పట్టుకుని లేస్తూ, ఇది మీలో ఎవరి పని అంటూ అందరినీ బెత్తంతో వరసగా వాయించసాగాడు. ఆ కృష్ణ చేసి ఉంటాడు పంతులు గారు అన్నాడు ఒకతను. వాడా, వాడి పని చెబుతానన్నాడాయన కోపంగా. ఇదన్నమాట పార్ట్ టూ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.